ElURU జిల్లా చింతలపూడి మండలం సీతానగరం గ్రామంలో వేంచేసి ఉన్న కనకదుర్గమ్మ ఆలయం సుమారు 20 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం దసరా ఉత్సవాన్ని నిర్వహిస్తారని పూజారి సోమయాజి శర్మ తెలిపారు. ఆయన సిటీ న్యూస్ తెలుగుతో మాట్లాడారు. ఈ సందర్భంగా దసరా ఉత్సవాలలో 3000 మంది అన్నదానం, శివరాత్రికి 5000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుందని ఆయన తెలియజేశారు. గ్రామంలోని పెద్దలు 25 కేజీల వెండి అమ్మవారికి బహూకరించారని, నిత్యం పూజలు నిర్వహిస్తూ ఉంటారని ఆలయ పూజారి తెలియజేశారు. ఆలయానికి వచ్చిన భక్తులు ఆలయానికి తమ సహాయ సహకారాలు అందించాలని ఆయన కోరారు.
మాట్లాడు. శ్రీ మహాగణాధిపతి నమః. మన పశ్చిమ గోదావరి ఏలూరు జిల్లా చింతలపూడిలో సీతాగ్రామం వేయించేసినటువంటి శ్రీ దుర్గా పరమేశ్వర ఆలయంలో సుమారు 20 సంవత్సరాలు బట్టి దినదినమానై ప్రతి సంవత్సరం దసరా పండుగకు ఒక సుమారు 3000 మంది అన్నదానం చేస్తున్నాము. శివరాత్రికి 5000 మంది సుమారు అభిషేకములు, అలాగే శివరాత్రి కళ్యాణము, అలాగే కార్తీక మాసంలో 4 సోమవారములు విశేషమైన అభిషేకములు, అలాగే పూజలు ప్రత్యేకంగా జరిపించుకుంటున్నది. ఈ ఆలయానికి ప్రత్యేకత ఒక అమ్మవారిగా దర్శించుకున్నట్లయితే ప్రతి వారు ఎవరైనా సరే ఆ నమ్మకంతో తిరిగి వచ్చి మళ్ళీ స్వయంగా దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. ఈ అమ్మవారికి సుమారు మన 25 కేజీల వెండిగా మన వెంకటరావు సమర్పించున్నారు. అలాగే దాతలు సహకారంతో ఈ ఆలయము దినదినాన్ని జరుగుతున్నది. కానీ ఆలయం కూడా ఈ ఆలయం దర్శించుకొని తమ శక్తివంత విధానం సమర్పించుకొని ఈ ఆలయం తోకం సాయంతో కోరుతున్నారు.